నమస్తే, welcome to special interview. ముఖ్యంగా Chiranjeevi గారి గురించి మాట్లాడుకోవాలంటే మనం ఎన్ని రోజులు మాట్లాడుకున్నా సరిపోదేమో. ఎందుకంటే ఇండస్ట్రీలో Chiranjeevi గారు పేరు చెప్తే కానీ ప్రేక్షకుల్లో కానీ వచ్చే ఆ వైబ్రేషన్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నటనకి అంటే ఏ పాత్ర ఇచ్చినా ఆయనలా విలక్షణంగా ప్రతి పాత్రకి ఖచ్చితత్వంతో న్యాయం చేయడం అనేది ఆయనకే చెల్లిందని మనం చెప్పుకోవాలి. సో ఆయనకి ఎంతమంది అభిమానులు ఉన్నారో మనకు తెలుసు. ఇప్పుడు ఉన్న ఏ హీరోలు, యువ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకప్పుడు Chiranjeevi గారి అభిమానులు అని గర్వంగా చెప్పుకుంటారు. సో ఆయన్ని చూసే ఇండస్ట్రీకి ఎక్కువ మంది వస్తుంటారు అంటే అతిశయోక్తి కాదేమో. సో అలాంటి Chiranjeevi గారికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు మనకు తెలిసిందే. అయితే ఆయన హీరోగానే అంటే సినిమాలో హీరోగానే కాదు, బయట కూడా రియల్ లైఫ్ హీరోగా ఉంటూ ఉంటారు. అందరికీ తెలిసిన విషయమే. బ్లడ్ బ్యాంక్ కావచ్చు, కొన్ని అంటే కొంతమందికి కొన్ని రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, చాలా రకాలుగా నేత్రదానం అలాంటివన్నీ మనం చూసాం కదా. సో మొత్తానికి ఆయన ఇండస్ట్రీలో సినిమాలోనే కాదు బయట కూడా రియల్ హీరో అనిపించుకున్నారు. సో అలా ఆయన బయట చేసే కార్యక్రమాలకు కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో ఆయన చేసే నటన కావచ్చు, చాలా మంది అభిమానులు ఉంటారు. సో అలాంటి ఒక అభిమాని ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు Chiranjeevi గారి గురించి ఈయనకి ఎందుకు అంత ఇష్టమని, లేదా అసలు ఏం చేయబోతున్నారు, అసలు Chiranjeevi గారిని కలిసారా లేదా, ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందామండి. వెళ్దాం. నమస్తే అండి.
నమస్తే,
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, సో మీ వివరాలను చెప్తారా?
నా పేరు గల్లా కొండలరావు. నేను అనకాపల్లి నుంచి వచ్చానండి. నేను 82, 83 నుంచి నేను Chiranjeevi గారి ఫ్యాన్, వీరాభిమాని.
ఫ్యాన్.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూ అవుతూనే ఉన్నాం. సార్ ఎప్పుడు ఎక్కడ సార్ దొరికితే అక్కడ ఫోటోకి ఎగబడుతూ ఉంటాం.
<laughs>
ఆయన చెప్పిన కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాం. ఏ ఫంక్షన్ అయినా, విజేత ఫంక్షన్ అయింది 100 రోజులు, అప్పటి నుంచి ప్రతి ఫంక్షన్కి మేము అటెండ్ అవుతూ ఉంటాం.
ఓకే.
మేము ఇప్పుడు ఆయన బాటలో నడుస్తూ ఉంటాం. ఆయన వరదల సహాయం, వరదలకి చాలా మన రాష్ట్రంలో కాకుండా ఉత్తరాఖండ్ ఏదైతే అన్నీ బాగా కార్యక్రమాలు చేస్తే మేము అందరం వెళ్ళి అప్పుడు బియ్యం అవి సప్లై చేయడం అన్నీ మేము కూడా వెళ్ళాం.
ఓహో!
మమ్మల్ని అందరినీ పంపించారు, సీనియర్ అమ్మాయిలు అందరినీ మమ్మల్ని పంపించారు. మాతో పాటు అల్లు అర్జున్ గారు కూడా వచ్చారు అప్పుడు.
ఓహ్!
మాది అందరం కలిపి అక్కడ చేసాం.
ఓకే. అవును.
ఆ Chiranjeevi గారు ఏ కార్యక్రమం తలపెట్టినా మేము చేస్తాం.
ఖచ్చితంగా.
Chiranjeevi గారు 1998లో మా స్వామినాయుడు గారు ప్రోత్సాహంతో, అదే ప్రోద్బలంతో Chiranjeevi బ్లడ్ బ్యాంకు స్టార్ట్ చేశారు.
అవును, ఓపెన్ చేశారు. అవును.
ఇది ఇక్కడ పంజాగుట్ట, ఇక్కడే హిందీనగర్లో అప్పటి నుంచి కంటిన్యూ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కంపల్సరీ సంవత్సరానికి, అప్పటి నుంచి సంవత్సరానికి 3 సార్లు ఇవ్వడమే కంటిన్యూ మేము ఇచ్చేవాళ్ళండి.
ఇస్తూనే ఉన్నారు. 3 సార్లు ఖచ్చితంగా ఇస్తారు సంవత్సరానికి.
ఈ 2 సంవత్సరాల నుంచి కొద్దిగా డాక్టర్ గారు మీరు ఇవ్వద్దండి, మీకు వయసు పెరిగింది, ఇంకా ఇవ్వకూడదని చెప్తే ఆగాము.
అదేలే. అవునవును.
98 నుంచి మన 22 దాకా ఎవ్రీ ఇయర్ 3 times మేము బ్లడ్, ఇప్పటికి దగ్గర 60-63 సార్లు అయిందండి.
98 నుంచి. ఎన్నిసార్లు ఇచ్చారండి ఇప్పటికి? అమ్మో!
చాలాసార్లు చేసాం. అది కూడా ఆ బ్లడ్ బ్లడ్ బ్యాంకు స్వామినాయుడు గారి పదవులంతో ఆయన Chiranjeevi గారు చెప్పిన దాని ప్రకారం ఎక్కడ Chiranjeevi గారి బర్త్డేకి మేము అనకాపల్లిలో బ్లడ్ క్యాంప్ పెడుతూ ఉంటాం. అలాగే రామ్ చరణ్ బర్త్డేకి రామ్ చరణ్ బర్త్డే కూడా బ్లడ్ క్యాంప్ పెడతాం.
ఓ ఓకే.
అలాగే పవన్ కళ్యాణ్ బర్త్డే కూడా పెడతా ఉంటాం కంపల్సరిగా. మెగా అనకాపల్లిలో మెగా హీరోలు అందరి బర్త్డేలకి బ్లడ్ క్యాంప్ పెడతా ఉండే.
అనకాపల్లిలో ఖచ్చితంగా. ఓకే.
అప్పటి నుంచి 1900 జనాలు అంతా బాగా అందరికీ మోటివేషన్ అయిందండి.
ఎలా ఉంటుందండి అక్కడ జనాలు మరి కొంచెం బయట ఉంటారా?
Chiranjeevi fans Chiranjeevi blood bank పెట్టిన తర్వాత జనాల్లో బ్లడ్ అవసరం ఎంత అన్నది అప్పుడు తెలిసిందండి జనాలకి.
పెట్టారంటే ఖచ్చితంగా.
ప్రతి ఒక్కరు ఎవరికి బ్లడ్ కావాలన్నా Chiranjeevi అమ్మాయిలు మాకు ఫోన్ చేసి మాకు ఫలానా గ్రూప్ బ్లడ్ కావాలని మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మేము అలాగే అందరికీ పేషెంట్ ఎవరైనా సరే మేము అందరికీ సప్లై చేస్తూ ఉంటాం.
అంటే ఏ ఊర్లో ఉన్నా వెంటనే.
ఏ ఊర్లో అన్నా అడుగుతారండి. అనకాపల్లిలో మా చుట్టుపక్కల అందరూ మమ్మల్ని అడుగుతూ ఉంటారు.
అవును.
ఏ ఊర్లో అన్నా గ్రూప్ లేదనుకోండి మాకు ఫోన్ చేస్తారు. వైజాగ్ నుంచో విజయనగరం నుంచో వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాం. అలాగే అనకాపల్లి కాదండి, వైజాగ్, గాజువాక, విజయనగరం, శ్రీకాకుళం అన్ని సెంటర్లో బ్లడ్ క్యాంపులు ఉంటా ఉంటాం ఖచ్చితంగా.
అంతే కదా! ఖచ్చితంగా. అంటే ప్రాణదానం అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ కదా! మరి రక్తం.
బ్లడ్ క్యాంప్ అదే బ్లడ్ క్యాంపులు కంపల్సరీగా చేస్తూ ఉంటాం. అలాగే I bank కూడా పెట్టారు తర్వాత దాంట్లో కొత్తగా మన ఇక్కడ జూబ్లీహిల్స్లో బ్లడ్ ఓపెన్ అయింది, బిల్డింగ్ ఓపెన్ అయిన తర్వాత నేత్రదానం అదే నేత్ర అది కూడా ఏర్పాటు చేశారంటే అవి కూడా బర్త్డేకి అందరి చేత మేము లెటర్లు ఇచ్చే వాళ్ళ చేత అన్నీ రాయించుకొని ఇక్కడ పంపించేవాళ్ళమి.
అవును. యెస్. నేత్రదానం. యెస్. ఓకే.
అది కూడా మా రమణ స్వామినాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన వచ్చిన తర్వాత ఈ బ్లడ్ డొనేషను, నేత్రదానం అన్నీ మొబిలైజ్ బాగా గట్టిగా జరిగాయి. అప్పటి నుంచి ప్రతి కార్యక్రమం మేము అటెండ్ అవుతూ ఉంటాం. పూర్వం 83, 84లో Chiranjeevi వెనకాతల ఇంట్లో ఉండేవారు. ఎవరైనా దుర్గబాబు గారు కానీ, ఏలూరు రంగారావు గారు కానీ, రెడ్డి గారు, సుబ్బరాజు గారు కానీ ఉండేవారండి. ఇప్పుడు అభిమానుల్ని Chiranjeevi గారితో మమేకం చేయలేదు. మేము ఆయన వస్తుంటే మేము పరిగెట్టడం, వెళ్ళిపోవడమే. అలాగే స్వామినాయుడు గారు వచ్చిన తర్వాత అభిమానులందరినీ మొబిలైజ్ చేసి Chiranjeevi గారికి తెలియపరిచి ప్రతి సంవత్సరానికి 2 సార్లు అభిమానులందరికీ ఫోటో కల్పించి ఫోటోలు తీయించి ఆయన చేత మాట్లాడించి మంచి అన్ని సలహాలు ఇచ్చేవారు Chiranjeevi గారు.
కలిసి. అవును.
ఆ మోటివేషను స్వామినాయుడు గారి అభిమానులకి Chiranjeevi గారికి తెచ్చి కలగజేశారు. ఎప్పుడైనా సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు Chiranjeevi గారు అభిమానులు ముఖ్యమైన ఒక ఏరియా ఉత్తరాంధ్ర ఒకరోజు, రాయలసీమ ఒకరోజు, ఇలాగ అన్ని ఏరియాల్ని నెలలో 3-4 సార్లు Chiranjeevi గారితో కల్పించి ఫోటోలు తీయించి వారికి మీరు ఏం చేస్తున్నారు ఏమిటి Chiranjeevi గారు మమ్మల్ని అడగడం మాకెంతో ఆనందదాయకం.
ఓ, అందరితో డిస్కస్ చేస్తారు Chiranjeevi గారు.
అందరితో డిస్కస్ చేసి నువ్వేం చేస్తావు, నీకు ఎంతమంది పిల్లలు, నువ్వు ఎలా ఉన్నావు, నీ ప్రొఫెషన్ ఏంటి అందరిని అడిగేవారండి.
ఆహా.
ఆ కల్పించింది రమణ స్వామినాయుడు గారు. అప్పుడు దాకా ఎవరు పట్టించుకునేవారు కాదండి. మా స్టేట్ వైడ్ ఫ్యాన్స్ ఉండేవారు పూర్వం నుంచి అభిమానులు ఉన్నారు. కానీ నాయుడు గారు వచ్చిన తర్వాత ఇదంతా అభిమానుల్ని Chiranjeevi గారిని అనుసంధానం చేసి ఎప్పుడు ఇంక జనంలో ఎప్పుడు Chiranjeevi గారిని మర్చిపోలేని విధంగా ఆయన మమ్మల్ని ప్రశ్నలు అడిగేవారు. Chiranjeevi గారు తిరిగి, ఏది నీకు ఎంతమంది పిల్లలు, నువ్వేం చేస్తున్నావు, నీ వృత్తి ఏమిటి, అది అన్నీ అడిగేవారండి.
ఓకే.
అప్పటి నుంచి ఆయనకి బ్లడ్ డొనేషన్లు అన్నీ చేస్తున్నాం. మొన్న ప్రజారాజ్యం పెట్టిన తర్వాత అనాథ కొద్దిగా ద్రోహులు ఆయనకి అన్యాయం చేసి అవతల వాళ్ళతో వెన్నుపోటు పంపించి అన్యాయం చేశారు Chiranjeevi గారికి. తర్వాత Janasena పార్టీ ఆవిర్భావం నుంచి మేము పవన్ కళ్యాణ్ గారితో ఉంటున్నాం.
ఓహో, మీరు Janasena పార్టీలో చేశారా?
అప్పుడు స్టార్టింగ్ ఆవిర్భావం నోవటల్లో పార్టీ ఆవిర్భావం జరిగిందండి.
స్టార్టింగ్.
అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో ఉంటున్నాం. తర్వాత అదే ప్రజారాజ్యం అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీ పెట్టారు. అప్పటి నుంచి ఆయనతో ఉంటున్నాం, ఆయన వెనకాతలే ఉంటున్నాం. అలాగే Chiranjeevi గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. రక్తదానం, నేత్రదానం, అదే ఈ ఆక్సిజన్ సిలిండర్ మొన్న కోవిడ్లో వందల మందిని బతికించారండి.
నేతదానం, ఆక్సిజన్ సిలిండర్స్ అందించి.
ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి నాకే 20 సిలిండర్లు పంపించారు.
ఓకే.
నేను చుట్టుపక్కల అందరికీ దగ్గర 100 మంది పైనే అందరికీ నేను ఇచ్చాను ఆక్సిజన్ సిలిండర్.
అంటే మనకి ఎప్పుడు కావాలి అంటే అది ఎంతమంది ఉన్నారు కోవిడ్ పేషెంట్స్ అని తీసుకొని లెక్క దాని ప్రకారం అడుగుతూ.
అంటే కావాల్సిన వాళ్ళకి ఎక్కడి నుంచి, నర్సీపట్నం నుంచి, యలమంచిలి నుంచి ఎలాగ నా దగ్గర సిలిండర్ ఉన్నాయంటే నాకు ఫోన్ చేసేవారు. ఇలా కావాలంటే మేము పంపించేవాళ్ళు. అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు సిలిండర్ ఇస్తే మేము ఫిల్ చేసి మళ్ళీ అందరికీ సప్లై చేసేవాళ్ళు. ఇప్పటికీ ఆ సిలిండర్లు ఇంకా నా దగ్గరే ఉన్నాయి. అందరూ బ్లడ్ బ్యాంక్ పంపించారు కానీ నా దగ్గరే ఉన్నాయి ఇంకా సిలిండర్లు.
ఓహో, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య మళ్ళీ అవసరం పడి ఇలా ఉంది. మొన్న 2 సిలిండర్లు ఇచ్చాను వైజాగ్లో, 2 సిలిండర్లు ఇచ్చాను.
అదేలే, మళ్ళీ కొంచెం కోవిడ్
మళ్ళీ మొన్న మళ్ళీ 2 ఇచ్చాను.
మళ్ళీ ఇచ్చారా?
అడిగారు, 2 సిలిండర్లు పంపించాం.
ఓకే.
అదండి.
ఇప్పటి వరకు ఎన్ని సిలిండర్స్ ఇచ్చి ఉంటారు? ఎన్ని టైమ్స్ ఇచ్చి ఉంటారు?
అదే ఆ 20 సిలిండర్లు అయిపోయాకనే మళ్ళీ ఫిల్ చేయడం, మళ్ళీ ఇవ్వడం, అంతేనండి.
మళ్ళీ ఫిల్ చేయడం, ఇవ్వటం, ఫిల్ చేయడం.
ఫిల్ చేయడం, ఇవ్వడం, అలా 4-5 సార్లు జరిగిందండి.
ఓకే.
అలాగే అనకాపల్లిలో మేము ఫస్ట్ నుంచి చేస్తాం. నేను కాకుండా మా సోదరుడు ఒక ఆయన చనిపోయారు, హార్ట్ అటాక్ వచ్చి, దాడి లక్ష్మీనారాయణ బాబు అని మంచి నాతో పాటు సీనియర్ అభిమాని. ఆయన చాలా కార్యక్రమాలు చేశారు. ఉత్తరాంధ్ర Chiranjeevi ఫ్యాన్స్ అని వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన. ఆయన ఆధ్వర్యంలో మా సినిమాలు 100 రోజులు, 175 రోజులు ఫంక్షన్లు, హడావిడి పిక్నిక్ ప్రతి సంవత్సరం Chiranjeevi అభిమానులకు ఒక పిక్నిక్ ప్రతి సంవత్సరం
ఓకే. ఆహా! ఆ! ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి ఉంటది.
నవంబర్లో కంపల్సరీగా ఒక పిక్నిక్ ఏర్పాటు చేసాం చుట్టుపక్కల అనకాపల్లి చుట్టుపక్కల అభిమానులు అందరికీ.
ఆహా! హ్మ్. Chiranjeevi గారొస్తారా?
Chiranjeevi గారు రారండి, మేము అంతా ఏర్పాటు చేస్తాం.
రారు గానీ మీరందరూ కలిసి. ఆ! ఓకే.
Chiranjeevi గారు వచ్చి ఇలా ఉంటే అక్కడికి ఎలాగొస్తారండి, కష్టం అండి.
ప్రతిదానికి అటెండ్ అవ్వాలంటే కష్టం అండి. హ్మ్.
ఏదో హైదరాబాద్లో కార్యక్రమం ఉందనుకోండి, వైజాగ్ వచ్చారనుకోండి ఆయన ఏదైనా పని మీద, అప్పుడు మమ్మల్ని అందరూ కలుస్తారు.
హ్మ్.
అలాగే కల్పిస్తారు మా నాయుడు గారు.
హుహు. ఖచ్చితంగా.
లేకపోతే మేము ఎవరూ కలలేము ఆయన లేకపోతే.
హుహు. ఎన్ని సార్లు కలిసారు ఇప్పటి వరకు Chiranjeevi గారిని?
ఇప్పుడు దగ్గర దగ్గర 60-70 సార్లు కలిసి ఉంటానండి.
ఓహ్! ఓకే.
60-70 ఫోటోలు పైన ఉన్నాయి.
సుపరిచితులు చాలా అయితే.
బాగానండి.
ఆ! ఆ!
ఇప్పటి నుంచి ఛాలెంజ్ షూటింగ్ అవుతున్నప్పటి నుంచి ఆయన వెనకాల వెళ్తూ ఫోటోలు అప్పటి నుంచి ఉన్నాను నా దగ్గర.
హ్మ్. హుహు. ఆహా!
సో అంటే మీరు ఫస్ట్ అసలు ఆయన అభిమాని అంటున్నారు కదా, ఇవన్నీ చేయకముందు ఆయన సినిమాలు చూసి అభిమానిగా మారారా? ఎలా మారారు అసలు?
సినిమా చూసాము సినిమా చూసా.
ఫస్ట్ సినిమాలు చూసి ఆయన నటనకి.
అవునండి, ఆయన చట్టానికి కల్లేవు, అలాగే రింగి రంగరు, మోసగాడు, మొండిఘటం, ఇలాంటి సినిమాలన్నీ చూసి ఆయన్ని అభిమానించామండి. అభిమానించిన తర్వాత ఆయన చేసే సేవా కార్యక్రమాలతో ఇంకా అప్పుడు మాత్రం వందలమే ఉండేవారండి. ఈయన సేవా కార్యక్రమాలు చూసి 1000 మంది 10,000 మంది అలా పెరిగారు అభిమానులు.
రియల్ హీరో అని కాబట్టి ఆఫ్ కోర్స్ అది.
రియల్ హీరో కాబట్టి అదండి.
సో
Janasena పార్టీలో మన అదే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఆయనకి సీఎం అవ్వాలని మా కోరిక. అలాగే నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఆయన మంత్రిగా అవ్వాలని కోరిక.
ఖచ్చితంగా. అవును. ఓకే, ఖచ్చితంగా అండి.
ఇప్పుడు ప్రపంచం చలనచిత్ర చరిత్రలో ఎవరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేయలేదండి. మా Chiranjeevi గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలండి. ఎందుకు ఇవ్వకూడదు? ఇవ్వాలి కదా. ఇన్ని కార్యక్రమాలు ఎవరైనా చేశారా? చాలామంది భారతరత్న ఇచ్చారు, వాళ్ళు ఏ కార్యక్రమాలు చేశారు? ఆయన అందుకే ఈ కార్యక్రమాలు చూసి ఎంతో సేవ చేసినందుకు ఆయన భారత రత్న ఇవ్వాలండి.
ఇప్పటికే పలు అవార్డులు కూడా ఇచ్చారు Chiranjeevi గారికి, పద్మ అవార్డ్స్.
అవును ఇచ్చారండి, పద్మభూషణ్ పద్మవిభూషణ్ ఇచ్చారు, అది కాదండి, భారతరత్న ఇవ్వాలండి. ఎందుకంటే భారతదేశంలో కదా ఎక్కడ ఇన్ని చేసిన కార్యక్రమాలు ఎవరూ చేయలేదండి.
ఖచ్చితంగా.
అలాగే ఈ గవర్నమెంట్ ఇంకా ముందుకెళ్ళి త్వరగా మా Chiranjeevi గారిని భారత రాష్ట్రపతిగా చూడాలని మా కోరికండి.
ఓ ఓకే.
నిజమండి.
రాజకీయాలకు మళ్ళీ Chiranjeevi గారు రావాలనుకుంటున్నారు.
రాష్ట్రపతికి రాజకీయాలు అవసరం లేదు కదా మేడం,
ఆహా, జనరల్ గా ఆయన రాజకీయాలు వద్దని వదిలేసుకున్నారు కదా.
వదిలేసుకున్నారండి. కానీ ఆయన సేవా కార్యక్రమాలు చూసి ఆయనకి భారతరత్న, ఆ భారత రాష్ట్రపతి పదవులు వస్తాయని మేము ఆశిస్తున్నాం.
ఓకే, ఖచ్చితంగా.
ఇవ్వాలి కూడా, ఆయనకి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది, కేంద్ర ప్రభుత్వానికి. అది మా కోరిక అండి.
ఓకే ఓకే. వినవించుకో మరి ఏ రకంగా ఆయన పంపించారా వినతి పత్రాలు?
అంటే అప్పుడు పంపించాము, భారతరత్న గురించి పంపించాం, రాష్ట్రపతి గురించి ఇంకా మొబిలైజ్ చేయాలండి, పంపిస్తాను కంపల్సరిగా.
ఇంకా చేయాల్సి ఉంది.
అసలు గవర్నమెంట్ గుర్తించాలండి, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈయన చేసిన సేవా కార్యక్రమాలుగా ఇవ్వాల్సిందే, ఆయన రాష్ట్రపతిగా పెట్టవలసిందే, అది మా కోరిక.
అవును, ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి, చూద్దాం. మీరు Chiranjeevi గారు తెలిసిన విషయమే, Chiranjeevi గారు అంటే ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు, అదే రక్తదానం ఇవి అంటే ముఖ్యంగా మనిషి ప్రాణం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్రాణానికి సంబంధించిన రక్తదానం, నేత్రదానం అంటేనే చేస్తూ ఉంటారు కదా.
అవును అవునండి.
సో మీరు ఆయన బాటలో నడుస్తూ మీరు ఎలాంటి దానాలు చేస్తూ ఉంటారు?
మేము బర్త్డేలకి పేదలకి, Chiranjeevi గారి బర్త్డేకి, రామచరణ్ గారి బర్త్డేకి హాస్పిటల్లో పళ్ళు రొట్లు పంచుతామండి, దుప్పట్లు.
Chiranjeevi గారు బర్డ్.
దీన్ని కొంతమందికి పేదవారికి ఒక ప్రేమ సమాజం అని ఉందండి, అక్కడికి వెళ్ళి వాళ్ళకి సరిపడా ఒక నెలకు సరిపడా సరుకులు అందరూ అలాగే చాలా ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉంటామండి.
నెలకు సరిపడా సరుకులు ఇస్తారు. ఓకే. అవునండి.
ఇప్పటికీ కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. ఒక ప్రేమ సమాజంలో కానీ, ఒక అనాథ శరణాలయం కానీ, బర్త్డేలకి, రామచరణ్ బర్త్డేకి, Chiranjeevi గారి బర్త్డేకి, పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఇలాంటి సేవాక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నామండి.
ఓకే. మరి అలాగే ఇప్పుడు హెల్త్ గురించితో పాటు కొన్ని ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, సడన్ గా భూకంపాలు, వరదలు వచ్చి అలా జరుగుతుంటాయి.
అవునండి అవునండి అవునండి,
మరి అలాంటప్పుడు కూడా మీరు ఏమన్నా చేస్తూ ఉంటారా?
చేస్తూ ఉంటామండి. మాకు మా స్వామినాయుడు గారు ఏమైనా చెప్పారనుకోండి, బాబు ఇది జరుగుతుంది మీరు ఇలా వెళ్ళాలంటే, అంటే నా Chiranjeevi గారు నాయుడు గారికి చెప్తారు, స్వామినాయుడు గారు మాకు చెప్తారు.
వెంటనే.
వెంటనే స్పందిస్తామండి.
హుహు.
ఆయన చెప్పిన కార్యక్రమం ప్రతిదీ చేస్తూ ఉంటాం.
హ్మ్. అంటే ఎళ్లి ఏం చేస్తారు ప్రకృతి వైపరీత్యాలొచ్చినప్పుడు?
వచ్చినప్పుడు అక్కడ కావాల్సిన సేవ చేస్తామండి.
ఆ! ఓకే. అంటే హెల్ప్ కావాలంటే చేస్తారు.
ఎవరికన్నా ఏమైనా హెల్ప్ కావాలన్నా, ఏమైనా ఫుడ్ కావాలన్నా అన్నీ అక్కడ అప్పుడైతే దుప్పట్లు, బట్టలు అన్నీ ఎన్నో పట్టుకెళ్ళామండి.
ఫుడ్ కావాలన్నా గూడా. హ్మ్. హ్మ్. ఆ! ఆ! వాళ్ళు అన్నీ కోల్పోతారు గదా!
కోల్పోతారు కాబట్టి అన్నీ పట్టుకెళ్ళామండి.
వరదలొచ్చినప్పుడు ఖచ్చితంగా.
అది కూడా Chiranjeevi గారు ఆదేశాల మేరకు నాయుడు గారు చెప్తే మేము పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేవాళ్ళం అండి.
హ్మ్. హ్మ్. హుహు.
అవును
మీరు Janasena పార్టీలో గూడా ఉన్నాము. యాక్టివ్ మెంబర్‌గా ఉన్నారు గదా ఇప్పుడు.
అవును అవును అవును.
మరి Janasena పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి కావచ్చు, Janasena పార్టీ విజయంలో ఎంతవరకు మీ పాత్ర ఉంది? ఏం చేస్తూ ఉన్నారు ఇప్పుడు మరి దాని గురించి?
ఏం చేస్తామండి, అనకాపల్లి నియోజకవర్గంలో Janasena సీట్ ఇచ్చారు. బ్రహ్మాండంగా కొణతాల రామకృష్ణ గారు గెలిచారు.
ఓకే. అవును.
అనకాపల్లి వరకు Janasena క్యాండిడేట్ అంతా వెళ్ళని కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే యలమంచిలి, పెందుర్తి, విశాఖ దక్షిణం 4 సీట్లు వచ్చి, అంటే కూటమిలో పొత్తులో భాగంగా 4 బంపర్ మెజార్టీతో Janasena.
హ్మ్. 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 ఓకే. అవును. Janasena కి ఫుల్ సీట్స్ వచ్చాయి గదా!
అవును, ఫుల్ మొత్తం వచ్చాయండి.
పోటీ చేసిన ప్రతి దానిలో.
కానీ మా ఏరియాలో ఇచ్చిన 4 సీట్లు 4 బంపర్ మెజార్టీతో గెలిచామండి.
ఆ! Bumper majority. Okay.
మెజార్టీతో అదండి.
హుహు. హుహు. రీసెంట్‌గానే Janasena ఆవిర్భావ సభ కూడా జరిగింది గదా! సో, మరి మీరు వెళ్లారా?
అవునండి అవునండి. వెళ్ళామండి. అమ్మో, వెళ్ళకుండా ఎలాగ ఉంటామండి, <laughs> వెళ్ళకుండా ఎలా ఉంటామండి, కంపల్సరీగా వెళ్ళామండి.
<chuckles> ఎళ్ళకపోతే ఎలాగంటారు? <laughs> ఓకే. హుహు. ఆ!
అలాగే 2 రోజుల నుంచి అక్కడే ఉంటాం మేము. అలాగే ముందు 2 రోజుల నుంచి అక్కడ కంప్లీట్ అయ్యేదాకా అక్కడే ఉండి అన్నీ చూసుకుంటామండి.
ఓకే. మొత్తం అది కంప్లీట్ అయిందాకా అక్కడే ఉండి. ఆ! ఆ!
మా ఏరియా నుంచి వచ్చిన వాళ్ళందరికీ మంచి చెట్లు అవి చూసుకోవాలి కదండి, అదన్నమాట.
హ్మ్. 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 ఇంకొకటి మన Chiranjeevi గారి వారసుడు రామ్ చరణ్ గారు కూడా రీసెంట్‌గా గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఉంది ఆయనకి.
అవును, గ్లోబల్ ఇస్తారా బ్రహ్మాండంగా అండి.
మొన్న రీసెంట్‌గా కూడా మేడం అటు సాడ్ మ్యూజియంలో ఆయన విగ్రహం చూసాము, అవార్డు చూసాము, ఎన్నో చూసాము కదా!
అవును అవునండి అవునండి.
సో, ఇప్పుడు ఎలా ఉంది మీ స్పందన ఏంటి? ఒక అభిమానిగా?
ఆయన ఆయన యువరాజు అండి.
ఆ! <chuckles> హ్మ్.
ఆయన నిజంగా ఆయనకి ఎవరో సాటి రారండి.
హ్మ్.
ఆయన కూడా అపోలో హాస్పిటల్ ద్వారా ఎంతోమందికి చాలా అంటే మేడం ఉపాసన మేడం గారు ఇద్దరు కలిసి ఎన్నో చాలామంది పేదలు ఉన్నారు.
అవును. ఉపాసన గారు. హ్మ్.
వైజాగ్లో కోవిడ్లో దగ్గర 10 మందిని బతికించారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉపాసన గారు, రామచరణ్ గారికి. అలాగే అన్ని ఏరియాల్లో ఎవరికి బాగోపోయినా అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి మెడిసిన్స్ కూడా అన్నీ ఫ్రీగా ఇచ్చి ఇప్పటికీ ఇస్తూ ఉంటారు.
హ్మ్. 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 ఇస్తూ ఉంటారు. అంటే తండ్రికి తగ్గ తనయుడు నటనలోను కూడా మళ్ళీ ఈ సేవా కార్యక్రమాల్లో కూడా అనిపించుకున్నారు.
బ్రహ్మాండంగా అండి, యువరాజు అండి. Chiranjeevi గారిని కూడా మించిపోయి మనస్తత్వం అయింది ఆయనది. చాలా అందరికీ హెల్ప్ చేద్దామని చూస్తారు రామచరణ్ గారు.
ఓహో! ఖచ్చితంగా.
అమ్మ ఆయన ఆయన గారిని మనం చూస్తేనే మాకు ఎంతో ఆనందపడిపోతామండి.
హ్మ్. హ్మ్. ఎన్ని సార్లు కలిసారా రామ్ చరణ్ గారిని?
చాలా కంపల్సరీగా అండి. ఆయన మాకు బ్లడ్ బ్యాంక్లో ఒకసారి Chiranjeevi గారు ఉంటే ఒకసారి రామచరణ్ గారు అలా కల్పిస్తారండి నాయుడు గారు.
రామ్ చరణ్ గారొస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మేము అందరినీ కలుస్తూ ఉంటాం.
హుహు. ఏం మాట్లాడతారు రామ్ చరణ్ గారు వచ్చినప్పుడు జనరల్‌గా?
ఏముందండి, అదే అడుగుతారు, ఏటి సంగతులు, బర్త్డేకి ఏం చేశారు, నాన్నగారు బర్త్డేకి ఏం చేశారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ అన్నీ అడుగుతారండి.
ఆ! హ్మ్. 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 అన్ని.
మీ పిల్లలు ఎంత చదువుతున్నారు, ప్రతి ఒక్కరిని అలా అంతే.
హ్మ్. హ్మ్.
ఆయన అడిగితే మాకు అందరికీ ఎంతో ఆనందం అండి.
హ్మ్. ఆనందం. ఎందుకంటే జనంగా రామ్ చరణ్ గారు ఎక్కువగా మాట్లాడడం మనం ఎప్పుడు చూసుండం పెద్దగా కదా!
అవునండి. మాతో అభిమానులతో చాలా బాగా మాట్లాడతారు, అంతగా మాకు గౌరవిస్తారండి ఆయన.
చాలా మాట్లాడతారు. అవును. హ్మ్.
సార్ సార్ అని అందరినీ, అంటే సీనియర్లన్నీ మమ్మల్ని సార్ సార్ అని మాకు ఇంకా గౌరవిస్తారు.
పెద్దోళ్ళని అదే కదా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది ఒక గొప్ప లక్షణం.
అమ్మ అందుకే యువరాజు అంటున్నారు సార్. ఆయనలాగా ఎవరో మిగతా ఎవరో చూసుకోరండి అభిమానులు, అంత బాగా చూసుకుంటారండి.
ఓకే.
చాలా చాలా బాగా చూసుకుంటారు.
ఓకే అండి. సో రామ్ చరణ్ గారితో కూడా మంచి అనుభవం ఉంది. మరి ఇక మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో మీ అనుబంధం కావచ్చు, ఎన్నిసార్లు కలిశారు?
ఉందండి, ఉందండి. ఆయన ఫస్ట్ ఆయన అక్కడమ్మ ఇక్కడమ్మ షూటింగ్ ఓపెనింగ్ రోజు నుంచి మేము ఉన్నామండి. పవన్ కళ్యాణ్ ఓపెనింగ్ రోజు ఫోటో ఉందన్న దగ్గర చూపిస్తాను.
ఓకే. ఆహా!
<laughs> సంజీవి పార్కులో ఓపెన్ అయిందండి.
అమ్మో! వీరాభిమాని మీరైతే. ఆ!
Chiranjeevi గారు ఉన్నారు, ఈవి సత్యనారాయణ గారి డైరెక్షన్, సంజీవి పార్కులో ఫస్ట్ ఓపెనింగ్ సినిమా ఇక్కడే హైదరాబాద్లోనే.
హ్మ్. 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 హుహు. హుహు. ఇక్కడే. సో మీరొచ్చారు. సో సినిమాకి సంబంధించిన ఏ షూట్ స్టార్ట్ అయినా వెంటనే వచ్చేస్తారా మీరు?
అక్కడమ్మ ఇక్కడమ్మ అంటే ఇచ్చేవారు అండి.
అప్పట్లో ఎక్కువగా వచ్చేవాళ్ళు. ఆ! ఆ!
ఇప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళని షూటింగ్లో ఇబ్బంది పెట్టకూడదు కదండి.
పెట్టకూడదు. అవును.
ఆ నాయుడు గారు చెప్తారు, అభిమానులు కలవాలంటే పలానా డేట్ ఇస్తారు, మీరు అప్పుడు రండి అంటే అప్పుడే.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆయనకి షూటింగ్లోకి వెళ్ళాం అనుకోండి, అది చాలా ఇబ్బంది నాకు తెలుసుకుని మేము కూడా ఇంకా ఆయనకి ఇబ్బంది పెట్టకూడదు, ఆయనే పిలిచి అందరికీ ఫోటోలు ఇస్తారు కాబట్టి మేము షూటింగ్లకు వెళ్ళమండి.
హ్మ్. ఖచ్చితంగా. అవును. ఆయన ఫుల్ షెడ్యూల్ టైట్ ఉంది. ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నారు.
ఫుల్ షెడ్యూల్డ్ అయితే అందుకేనండి.
ఒక పార్టీ ఉంది.
అవునండి.
పార్టీ అధినేత, అలాగే మళ్ళీ నటన కూడా.
ఆయన ఈ Janasena మొన్న కాకుండా అంతకుముందు అందరినీ పిలిచి అంతా మాట్లాడేవారు. ఇప్పుడు అసలు ఆయనకి ఫుల్ బిజీ అండి.
హ్మ్. పాపం టైం ఉండదు.
ఆయన కూడా ఇబ్బంది పెట్టలేము. ఆయన చేయడానికే టైం చాలట్లేదు. పాపం ఆయన పడుకుంటున్నారు లేదో తెలియదు. పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీ, ఆయన కూడా మనం ఇబ్బంది పెట్టలేదండి. ఆయన శుభ్రంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ అది చేస్తే చాలు పేరు వస్తుందన్న మా ఉద్దేశంతో ఆయన ఎప్పుడు మేము డిస్టర్బ్ చేయం. ఆయన ఎప్పుడైనా పిలిస్తే వెళ్ళడం అది లేదు, అంతేనండి.
ఓకే. సో డిప్యూటీ సీఎంగా మరి పవన్ కళ్యాణ్ గారు, మీకు యాక్టర్ పవన్ కళ్యాణ్ తెలుసు, Janasena అధినేత తెలుసు.
డిప్యూటీ సీఎంగానే బాగుందా ఇప్పుడు చెప్తున్నాను కదండి.
డిప్యూటీ సీఎంగా మీకు ఎలా ఉంది?
డిప్యూటీ సీఎంగా బ్రహ్మాండంగా ఉందండి. చాలా బాగా చేస్తున్నారు. ఆయన తీసుకున్న అటవీ శాఖ అవునండి, ఆ మంత్రి తీసుకున్నారు.
హ్మ్. అవును.
చూసి అక్కడ మా ఉత్తరాంధ్రలో ఏరియాలన్నీ తిరిగి రోడ్లు గిరిజనులందరికీ దగ్గర 1000 కోట్లు ఎట్టి రోడ్లు వేయించారండి.
గిరిజనుల దగ్గరికి వెళ్ళి.
ఇప్పటికి ఇంకా అవుతున్నాయండి. ఇప్పటికొచ్చి ఎవరో ఒక 100 కిలోమీటర్ కూడా రోడ్లు వేయించలేదండి.
అవునండి. రీసెంట్గా చూసాం.
ఈయన వచ్చిన తర్వాత దగ్గర 1000 కిలోమీటర్లు అటు మొత్తం ఏజెన్సీ అంతా రోడ్లకి అన్నీ చేశారండి.
హ్మ్. గిరిజనులకి దేవుడైపోయారు పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు.
దేవుడు అయిపోయారు బాగానండి. అవునండి, గిరిజనులు ఇబ్బంది పడకూడదని వాళ్ళందరికీ వెళ్ళి ఇంకా మళ్ళీ మొన్న 5,500 అదే 555 కోట్లు మళ్ళీ విడుదల చేయించారు అక్కడ మళ్ళీ రోడ్లకి అట్లకి ఆదివాసులకి.
<chuckles> ఆ! అవును. హ్మ్. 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 హుహు.
అదండి
మీరు Chiranjeevi గారి తరఫున సేవా కార్యక్రమాలు చేస్తారు. ఒక అభిమానిగా ఎంత చేయాలో అంత చేస్తూనే ఉంటారు కదా!
చేసామండి, ఇంకా చేస్తూనే ఉన్నామండి.
చేస్తూనే ఉంటారు.
మేము బ్రతుకున్నంతకాలం సేవ చేస్తూనే ఉంటాం.
అవునా? సో మరి మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఎలాంటి సహకారం అందుతుంది? వాళ్ళేమంటారు? మీ పిల్లలు కావచ్చు.
ఉంటుందండి. వాళ్ళు కూడా నేను Chiranjeevi అభిమాని ఎందుకు వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు, గర్వపడుతున్నారండి.
గర్వపడుతుంటారా? ఆహా!
ఏ కార్యక్రమం వాళ్ళు కూడా మాకు చేదోడు వాదోడు ఉండి వాళ్ళకి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారండి,
ఆ! అంటే మీరు చేస్తుంటే వాళ్ళు కూడా వచ్చి చేస్తూ ఉంటారా?
వచ్చేస్తూ ఉంటారు. అవునండి.
ఓకే. అంటే తరతరాలుగా మీరు Chiranjeevi అభిమాని అయిపోతున్నారయితే.
అవునండి.
<chuckles> సో అదే అండి. డెఫినెట్‌లీ Chiranjeevi గారి కుటుంబానికి ఉన్న గొప్పతనమే అది.
అవునండి.
మనం నటనకే కాదు, రియల్ లైఫ్‌లో కూడా వాళ్ళు హీరోస్ అనిపించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా.
అవునండి. అవునండి.
సో మీరు కూడా అంటే ఎంత సేవా దృక్పథంతో మీరు కూడా ఒక అభిమానిగా ఆయనని ప్రమోట్ చేయడమే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఆయన చెప్పిన ఆజ్ఞని తూచా తప్పకుండా ఫాలో అవ్వడం కూడా గొప్ప విషయం అనే చెప్పుకోవాలండి. ఖచ్చితంగా మీకు కూడా సాల్యూట్ అండి. ఎందుకంటే డెఫినెట్లీ ఒక ప్రజలకి సేవ చేయాలనే ఆలోచన ఒక వ్యక్తి నుంచి వచ్చిన దానికి చాలా అవసరం, చాలా మంది అవసరం.
Thank you అండి. అవును,
ఆ చాలా మందిలో మీరు ఒకరుగా ఉన్నందుకు నిజంగా ప్రజలకి అంత సేవ చేస్తున్నందుకు డెఫినెట్లీ
మా పూర్వజన్మ సుకృతం అండి. మా పూర్వజన్మ సుకృతం, ఆయన అభిమానిగా మేము ఉన్నందుకు మాకు అలాగనిపిస్తుందండి.
ఓకే అండి. సో నిజంగా అవును. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇప్పుడు చిరంజీవి అభిమానిగా ఇవన్నీ చేస్తుంటారు కదా, ఇంకా ఏమేం చేస్తున్నారు అంటే మీరు పర్సనల్గా మీ రియల్ లైఫ్లో ఏం పని చేస్తూ ఉంటారు మీరు?
నాదండి, నేను డాక్యుమెంట్ రైటర్ని అండి.
ఆహా!
అనకాపల్లిలో నేను డాక్యుమెంట్ రైటర్ని.
అవి చూసుకుంటూ
ప్రొఫెషన్ అది నాకు బాగానే ఉంటుంది. ఈ ఖాళీగా ఉన్నప్పుడు సేవాక్రమం, ఖాళీ ఉన్నా లేకపోయినా మాకు ఉన్నారు ఇంకా నలుగురు ఐదు అసిస్టెంట్లు ఉన్నారు.
అవును. ఓకే,
వాళ్ళకి అప్పచెప్పి ఈ కార్యక్రమాలు చెప్తే
వచ్చేస్తారు.
తూచా తప్పకుండా కంపల్సరీ చేస్తూ ఉంటామండి. నాయుడు గారు, స్వామినాయుడు గారు ఒక మాట చెప్తే ఆయన మాట మేము శిరసావహిస్తాం అన్నమాట.
ఓకే. సో నాగేంద్ర బాబు గారిని కలిసారా మీరు?
అదండి. చాలాసార్లు కలిసానండి.
నాగేంద్ర బాబు గారు మరి ఎలా ఉన్నారు?
ఆయన ఫస్ట్ నుంచి నేను చూశానండి.
అవునా? సో ఆయన వీటిల్లో ఇన్వాల్వ్ ఎక్కువ అవుతూ ఉంటారా?
ఉంటారండి. ఆయన కూడా కార్యక్రమాలు అవి చేసినప్పుడు ఆయన వస్తూ ఉంటారు, చెప్తారు. నాకు బాగా ఆయన అంటే నా పేరు పర్సనల్గా నన్ను పేరు పేరు బాగా పిలుస్తూ ఉంటారు.
ఓకే.
నేనంటే గుర్తుపడతారు. ఆయన మాత్రం అభిమానులకి వెన్నుదన్నుగా ఉండి, అన్నగారికి దన్నుగా ఉండి అన్ని, అసలు తమ్ముడికి అవతల అన్నగారికి ఆయన వెనక ఉండి సపోర్ట్గా ఉండి అన్నీ చేస్తున్నారండి.
అవును. వెనక సపోర్ట్గా నిలబడుతూ ఉంటారు. ఓకే అండి.
బ్రహ్మాండంగా నాగబాబు గారు మాత్రం మా అభిమానులకి దేవుడు లాంటి వాడండి.
అవునండి. సో అలాగే ఇప్పుడు చిరంజీవి గారు చాలా రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు అన్నట్లు రక్తదానం, నేత్రదానం ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా. ఇంకా ఎటువంటి చేస్తే ఇంకా ముందు ముందు ఎటువంటి చేయబోతున్నారు? ఒకవేళ ఎటువంటి చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్న అవసరం కదా ఇవే కదండి మెయిన్. సేవా కార్యక్రమాలు ఏముంది మేడం, ఇప్పుడు పేదవారు ఎవరో బాగా చితికిపోయి ఉన్నారనుకోండి, ఇప్పుడు వీరాభిమానులు ఎవరైనా చనిపోతే స్వామినాయుడు గారి ద్వారా లేకపోతే నాగబాబు గారి ద్వారా 5 లక్షలు 10 లక్షలు డబ్బులు ఇప్పించేవారు చిరంజీవి గారే.
ఓహో!
అంటే బాగా సీనియర్ ఎలాగని తెలిస్తే నాయుడు గారికి లేకపోతే నాగబాబు గారికి చెప్పి వాళ్ళకి ఈ డబ్బులు మన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా డబ్బులు ఇవ్వండి అని చెప్తే అది రామ్ చరణ్ గారు కూడా స్పందించి అది ఆయన కూడా చాలా చేశారు.
ఓకే. ట్రస్ట్ ద్వారా.
మనకి oxygen bank, blood bank, eye bank అవి చాలండి. ఇంక అంతకంటే ఇంకేం చేసుకుంటారండి.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ అపోలో తరపు నుంచి కూడా చాలా చేస్తున్నది
అపోలో తరపు నుంచి ఉపాసన గారు, రామ్ చరణ్ గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు.
చేస్తున్నారు.
అది కూడా ఉందండి, యాడ్ అయిందండి, అది యాడ్ అయిందండి.
సో అది కూడా ఎక్స్ట్రా యాడ్ అయిందనే మీరు చెప్పుకోవాలి.
అది చాలామందికి ఆ ప్రాణాలు కాపాడారు. చాలామందికి అక్కడ వైజాగ్లో ఉన్నా ఎక్కడున్నా బాగోకపోతే ఇక్కడ స్వామినాయుడు ద్వారా అప్రోచ్ అయ్యి ఆయన తీసుకెళ్ళి అపోలో జాయిన్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించి బాగా అయిన తర్వాత మళ్ళీ ఇంటికి పంపించడం అంతా నాయుడు గారు చూసుకుంటారండి.
ఓకే అండి.
ఎందుకంటే నాయుడు గారు రామ్ చరణ్ గారికి, ఉపాసన మేడం గారికి ఇదే పరిస్థితి, పలానా మన అభిమాని ఇలా ఉన్నారంటే వీళ్ళు చెప్తే వెళ్ళి తీసుకెళ్ళి ఆయన జాయిన్ చేయడం, ఆయన ఏమో అన్నీ ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళకి కావాల్సిన ఖర్చులు కూడా ఇచ్చి మళ్ళీ తిరిగి పంపించడం. అది రామ్ చరణ్ గారు, ఉపాసన మేడం గారు బ్రహ్మాండంగా చాలా బాగా చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు.
సూపర్ అండి.
ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంకా వాళ్ళు చేస్తూనే ఉన్నారండి. అదే
చిరంజీవి గారి బర్త్డే తొందరలో రాబోతుంది కదా, మరి ఏమేం చేయబోతున్నారు?
ఉందండి. మర్చిపోయాను మేడం రేపు అదే ఆగస్టు 15 నుంచి 22 దాకా 5 రోజులు వారోత్సవాలండి.
వారోత్సవాలు.
వారోత్సవాలు ఒకరోజు మొక్కలు నాటే కార్యక్రమం, ఒకరోజు డ్యాన్స్ పోటీలు, ఒకరోజు పాటల పోటీలు,
ఆహా! అంటే ఈ పోటీలన్నీ ఎవరికి?
రోజుకొక రోజు.
అక్కడ లోకల్‌లో ఉండే ఏ ఏరియా ఉంటే ఆ ఏరియా.
మా ఏరియా ఏ ఏరియాకి మొత్తం రెండు రాష్ట్రాల్లో మా అనకాపల్లిలో వారం రోజులు మేము చేస్తున్నామండి. 20వ తారీఖున రక్తదానం, మొక్కలు నాటడం, ఇలా మొత్తం 22ని అన్నదానం, అదేనండి అన్న సమారాధన.
ఇలా మొత్తం ఒక వారం రోజులకైతే రోజుకొక ప్రోగ్రామ్‌ని కండక్ట్ చేస్తూ ఉంటారు.
రోజుకో కార్యక్రమం అండి. రోజుకొక 5 రోజులు 5 కార్యక్రమాలు, అదో వారం రోజులు 7 కార్యక్రమాలండి. అన్ని జిల్లాల్లో, అన్ని అడ్డుకోటల్లో, జిల్లాలు అనకాపల్లిలో కాకుండా అలాగే యలమంచిలి, నర్సీపట్నం, ఇలా చోడవరం, మాడుగుల, ప్రతి ఊర్లో 5 రోజులు కార్యక్రమాలు చేస్తున్నారు. అది కూడా స్వామినాయుడు గారు దానికి ఒక బుక్లెట్ చేసి అందరూ ఎలా చేయాలి ఏంటన్నది అందరికీ చెప్పి, అంటే అప్పుడు కూడా దాని ప్రకారం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని ఎంత గట్టిగా చేయాలి, ఎంత బాగా చేయాలని మేము ప్రిపేర్ అయి ఉన్నామండి.
ఖచ్చితంగా అండి.
ఇంకంతే కంపల్సరీగా.
సో, అంటే బర్త్‌డే 22వ తారీఖు కదా! ఆ రోజు మరి ఏం చేస్తారు ఫైనల్‌గా?
అవునండి, ఫైనల్ ఆ రోజేనండి.
ఆ రోజు ఇంకా కేక్ కట్ చేసేసి ఆ!
హాస్పిటల్లో వాళ్ళకు బళ్ళు రోడ్లు పంచడం, భోజనం ప్యాకెట్లు ఇవ్వడం ఆ రోజు అది కంపల్సరీ.
ఆ! పంచుతారు. హ్మ్. హ్మ్.
సాయంత్రం చేసి మొత్తం అందరూ కూర్చొని కేక్ కట్ చేయడం, అదొక సెలబ్రేషన్ లాస్ట్ రోజు గట్టిగా ఉంటుందండి.
హ్మ్. హుహు. ఓహ్! <chuckles> నైస్.
అవునండి.
మంచి డెఫినెట్‌లీ. అంటే పుట్టినరోజు అభిమాని పుట్టినరోజు ఏమంటే మన సెలబ్రిటీకి సంబంధించిన ఒక పుట్టినరోజు అభిమానులు చేసుకోవడం మామూలే గానీ, అది కూడా 10 మందికి ఉపయోగపడేలాగా, సమాజానికి ఏదో ఉపయోగపడేలాగా చేయటం అనేది ఇక్కడ గొప్ప విషయం ఖచ్చితంగా.
పదే పదే అదేనండి. అవునండి, అవునండి, అదేనండి.
అంటే ఆయన పేరు చెప్పుకొని ఆ రోజు ఎన్నో కొన్ని కుటుంబాలు ఆనందంగా ఉంటాయట. ఖచ్చితంగా ఇది చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలండి. నిజంగా మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
మేము 98కు ముందు అయితే బర్త్డే వేడుకలు సరదాగా కేక్ కట్ చేయడం, డ్యాన్స్ చేయడం.
ఆ!
98 నుంచి స్వామినాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి బర్త్డే వేడుకలు అంటే సమాజ సేవ చేయాలి, పలానా కార్యక్రమం ఇలా చేయండి, అలా చేయండి అని అప్పుడు అందరినీ మొబిలైజ్ చేసి మోటివేషన్ చేశారు. అప్పటి నుంచి ప్రతి బర్త్డేకి వారం రోజులు, 4 రోజులు ఏదో కార్యక్రమం అలాగే బర్త్డే వరకు అలా జరుగుతుంది.
అంటే రామ్ చరణ్ గారి బర్త్‌డేకి, పవన్ కళ్యాణ్ గారి అందరి బర్త్‌డేస్‌కి సేమ్.
బర్త్డేకి రామచరణ్ గారి బర్త్డేకి, పవన్ కళ్యాణ్ మొత్తం అందరికీ వారోత్సవాలు, అవి సేవా కార్యక్రమాలు. బర్త్డే సెలబ్రేషన్ కాదండి, ఓన్లీ బర్త్డేతో పాటు సేవా కార్యక్రమాలు. అవును, అవునండి, అవునండి, చెప్పండి.
మంచి మంచి ఉద్దేశ్యం అది యాక్చువల్‌గా. ఇంకొక చిన్న డౌట్ అందరికి వస్తది మన వాళ్ళందరికంటే, మీ ఇంట్లో కూడా బర్త్‌డేస్ అయితూ ఉంటాయి కదా! మీ పిల్లలే కావచ్చు వాళ్ళే.
అవునండి, అవునండి,
మరి వాళ్ళే కూడా మీరు ఇంత ఎంజాయ్‌గా చేస్తారా?
చేస్తామండి, కంపల్సరీగా చేసుకుంటాను.
సెలబ్రేట్ చేస్తారా? <chuckles> ఆ!
ఇప్పుడు నాకు ఇద్దరు కూతుర్లండి, నలుగురు మనవరాళ్ళు, ఒక మనవడు ఉన్నాడండి.
హుహు. అమ్మో! హ్మ్. హుహు.
ఆయన పేరు రామ్ చరణ్, మా మనవడి పేరు.
రామ్ చరణ్. ఓహ్!
నిజమండి, అందరి బర్త్డేలు చేస్తూ ఉంటామండి.
మీరెంత పెద్ద అభిమానం. ఓకే అండి.
అదండి,
సో, డెఫినెట్‌లీ అంటే వాళ్ళు కూడా అడుగుతుంటారు కదా! అయ్యో! మన హీరో బర్త్‌డేనా మా బర్త్‌డే చేయరా అని అడుగుతుంటారు.
చేస్తాను, కంపల్సరీ చేస్తామండి.
ఖచ్చితంగా.
కంపల్సరీ చేయాలి కదండి. మనకు ఒప్పుకున్నంతకాలం మనం అలా చేస్తూ ఉన్నాం, మన పిల్లలు అంతేనండి.
ఖచ్చితంగా. హుహుహు. అంతే అండి.
వాళ్ళకంటే బాధ్యత బాసు, అది బాగా జరగాలి.
అది ముఖ్యమైన ఉద్దేశం కాబట్టి.
నేను అదండి, Chiranjeevi గారి బర్త్డే బాగా జరగాలి.
అంతే.
ఇంట్లో కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు
పోనీలెండి. ఇంట్లో కూడా అవసరం అది. కుటుంబ సభ్యుల నుంచి కూడా మనకి ప్రోత్సాహం ఉంటే అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఆయన అభిమానులే అంతే.
కంపల్సరీగా. మేము మర్చిపోయిన వాళ్ళు మర్చిపో ఎలా వస్తుంది బర్త్డే అంతా అందరూ మొత్తం మా ఫ్యామిలీ అంతా, మా ఫ్యామిలీ కాకుండా చుట్టుపక్కల మా వియ్యంకులు వాళ్ళు అందరూను
ఆ! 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 అంటే మీరు ఒకవేళ నాకు డౌట్, కొంతమంది కలిసారనుకోండి, మీరు ఫ్యామిలీలో గాని ఒక 10, 15 మంది కలిసారు, ఏదో గెట్ టుగెదర్ లాగా కలిసారనుకోండి, మళ్ళీ Chiranjeevi గారి గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటారు కదా!
అంతే అంతేనండి,
ఓకే. సో వీరాభిమాని అనంటే చిన్న పదమేమో మీకు అసలు.
అంతేనండి.
ఆ! ఓకే.
అనకాపల్లిలో నా అందరూ నన్ను Chiranjeevi అని పిలుస్తారు.
ఆ!
బాబు Chiranjeevi గారు రండి నన్ను అంటే అలాగా, అది నాకు ఎంతో గొప్ప.
ఓహ్! ఆహా! అది గొప్ప విషయం. మీ అభిమాన హీరో పేరుతో మిమ్మల్ని పిలవడం గుర్తు చేసుకుంటున్నారంటే.
అంటే నేను Chiranjeevi అభిమాని అన్నాను, Chiranjeevi అని పిలుస్తారు.
ఓకే. ఆహా!
బాబు Chiranjeevi గారు రండి అంటారు.
ఆ! ఆ! ఆ!
అంటే నేను Chiranjeevi అభిమాని అని నీళ్ళు వచ్చేదండి.
మీ కళ్ళల్లో నీళ్ళు కూడా కనిపిస్తున్నాయి నాకు.
అదే అది తలుచుకుంటే ఆనంద బాష్పాలు అలాగ వస్తూ ఉంటాయి.
అంటే యెస్. ఆనంద బాష్పాలు.
అదేనండి.
నిజంగా చాలా మాకు అర్థమైతుంది మీరు ఎంత గొప్ప అభిమాని అనేది.
Okay madam, thank you madam.
superb అండి నిజంగా. So అలాగే ఇంకా Janasena కి సంబంధించి కూడా మరి మీరు Janasena ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కావచ్చు, ఇంకా మంచిగా వెళ్ళాలి అంటే మరి మీరు ఏం చేయాలనుకున్నారు?
మా నియోజకవర్గం వరకు మేము మొబిలైజ్ చేస్తూ అందరినీ ఇంకా మిగతా మిగతా వివిధ పార్టీ ఉన్న వాళ్ళందరినీ Janasena పార్టీలో జాయిన్ చేయడం, వాళ్ళందరికీ జాబ్ చేస్తాం.
చేస్తూనే ఉన్నారా? ఆహా! హుహు. ఓకే. అన్నీ చేస్తూ ఉంటారు. ఓకే.
అదే
ఎటువంటి ఇంకా ఇంకా ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు మీరు ఇంకా? అంటే కొత్త కొత్త ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా?
కొత్త కొత్త ప్రణాళికలు అంటే మా పవన్ కళ్యాణ్ గారు చెప్పేదాన్ని బట్టి మేము ఆయన ఒకటి చెప్పి మేము రెండు చేస్తూ ఉంటాం.
ఆ! చెప్తే వెళ్ళిపోతున్నా.
అలాగా.
<laughs> ఖచ్చితంగా అండి. అది అవసరం కూడా కదా!
అవునండి, చూసుకుంటాం.
ఆయన ప్రతీది దగ్గరుండి చూసుకోలేరు కాబట్టి మీ మీద బాధ్యత వేస్తారు కాబట్టి.
అవునండి, చాలా గట్టిగా చూసుకుంటారు, చాలా బాధ్యత పడతారండి.
హుహు. సో నిజంగా అండి చాలా సంతోషంగా ఉంది నాకు మీతో మాట్లాడుతుంటే. ఒక అభిమాని, నిజమైన అభిమాని అంటే ఎలా ఉంటారో మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది కొండలరావు గారు. మంచి అంటే ఒక మెగాభిమానిని కలిస్తే నిజంగా అభిమానం అంటే ఈ రేంజ్ లో ఉంటుందా? మీ కళ్ళల్లో నీళ్ళు చూసి <laughs> నాకంటే Chiranjeevi గారి పేరుతో మిమ్మల్ని పిలుస్తుంటే మీరు ఎంత ఆనందపడిపోతున్నారు అనేది మాకు క్లియర్గా అర్థమవుతుంది.
అవునండి,
నిజంగా ఖచ్చితంగా ఒక అభిమానం అనేది ఇంత గొప్ప అభిమానులు సంపాదించుకోవడం వల్ల Chiranjeevi గారు అదృష్టవంతుడు. ఆయనతో మీరు ఇన్ని క్షణాలు గడుపుతున్నందుకు మీరు అదృష్టవంతులు. సో ఇవన్నీ చూస్తున్నందుకు మేము అదృష్టం.
మేము ఆయన అభిమానం అయినందుకు మేము అదృష్టంలో మేము ఫీల్ అవుతామండి.
అదే. సో మీ ఇవన్నీ చూస్తున్నందుకు మేము హ్యాపీ, మేము అదృష్టవంతులు అనుకోవాలి.
మాకంటే ఇప్పుడు తిరుపతి ఏడుకొండలవాడు అందరికీ, మాకు Chiranjeevi గారు దేవుడు అంతండి.
ఓ అబ్బా!
మాకు ఆయన శుభ్రంగా ఉండాలి, ఆయన అభిమానిగా మేము జీవితాంతకాలం ఉండాలని మా కోరిక అండి.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా అండి. సో మీరు ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు Chiranjeevi గారి కుటుంబం తరపు నుంచి చేస్తూ ఇంకా మీరు కూడా అందరూ హ్యాపీగా ఉండాలి. ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఇవన్నీ చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మీ కుటుంబాలు బాగుండాలి, అందరి కుటుంబాలు బాగుండాలి. ఎందుకంటే డెఫినెట్లీ మనం ఒకరికి మంచి చేస్తే ఆ మంచి మనకు కూడా జరుగుతుంది కాబట్టి చాలా నిజంగా చాలా మంచిగా అంటే మంచి మంచి విషయాలు షేర్ చేసుకున్నారు.
Okay madam,
సో ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు మీ తరపు నుంచి మెగా కుటుంబం నుంచి రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you so much అండి.
okay madam. నా మా కోరిక ఏంటంటే Chiranjeevi గారికి భారతరత్న ఇవ్వాలి,
ఓకే అండి, ఖచ్చితంగా జరగాలని కోరుకుందాం.
ఇవ్వాలి ఇచ్చి, ఎందుకంటే బాధ్యత ఉందండి, కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది.
ఎందుకంటే మన తెలుగు వాళ్ళందరూ గర్వపడతాం.
అలాగే రాష్ట్రపతిగా నియమించాలి, ఎందుకంటే సార్ కూడా వయసు వచ్చింది, కొద్దిగా ఇంక సినిమాలు కూడా తగ్గించుకుంటే కొద్దిగా ఆ రాష్ట్రపతి కూడా తీసుకొని సేవ చేయడానికి, దేశ ప్రజలకు సేవ చేయడానికి కూడా ఉపయోగపడతారు. ఎందుకంటే అంత మంచి మనసు అయింది.
ఓకే, అవును తెలుసు మనకి.
అది మా కోరిక అండి.
ఓకే అండి, ఖచ్చితంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank you madam.
Thank you so much అండి.
Thank you madam. Thank you.
So చూసారు కదండి, Chiranjeevi గారి వీరాభిమాని. చెప్పాను కదా, వీరాభిమాని అనే పదం చాలా చిన్నదేమో, ఎందుకంటే Chiranjeevi గారి పేరు వింటేనే ఆయన గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆ మెగా కుటుంబానికి సంబంధించి ఆయన మనసులో ఆయన మాట్లాడిన విధానం చూస్తే ఆయన మనసులో ఎంత ప్రేమ ఉందని మనకు క్లియర్గా కనిపిస్తోంది. Chiranjeevi గారి పేరు వినగానే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో ఖచ్చితంగా నిజంగా ఒక మంచి ఉద్దేశం అనేది ఎప్పటికైనా మంచి ఫలితాన్ని ఇస్తుందని మనందరికీ తెలిసిందే. సో Chiranjeevi గారు ఎన్నో సంవత్సరాలుగా ఈ రక్తదానం అవ్వచ్చు, నేత్రదానం అవ్వచ్చు, అంటే రకరకాల కార్యక్రమాలు చేస్తుంటారు. ఆయన సేవా కార్యక్రమాలు అవన్నీ చేస్తున్నారు. చాలా మంది దాని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. నిజంగా ఎన్నో ప్రాణాలు కాపాడారు. ఖచ్చితంగా ఇలాగే ఇంకా ఆయన మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మెగా కుటుంబంలో అందరూ మంచి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని Chiranjeevi గారు కూడా కోరుకుంటున్నారు. మరి అభిమానులు ఆయన కూడా భారతరత్న రావాలని అయితే మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. సో ఇవన్నీ జరగాలని అయితే కోరుకుందాం. ముందు ముందు ఇంకా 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 మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కూడా మేమైతే ఆశిస్తున్నాము. సో ఇది వాళ్ళ మన స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్తే.